పార్టీ కోసం త్యాగాలు చేసిన వారికి ఇప్పుడు అవకాశం కల్పించకపోతే ప్రజల్లోకి, పార్టీ కేడర్లోకి తప్పుడు సంకేతాలు వెళుతాయనేది చంద్రబాబు ఆలోచన. ఇప్పుడు 4 ఎమ్మెల్సీ స్థానాలు భర్తీ కాబోతున్నాయి. నిజానికి 5 స్థానాలు ఎమ్మెల్సీ కోటాలో నింపుతుండగా ఒకటి జనసేనకు దక్కడం వల్ల నాగబాబు ఎమ్మెల్సీ కాబోతున్నారు. తెలుగుదేశం చేతిలో ఉన్నది 4 స్థానాలు మాత్రమే. ఆ 4 స్థానాల కోసం పోటీ పడుతున్న వారు, తాము చేసిన త్యాగాలను చెప్పుకుంటూ పదవిని ఆశిస్తున్న వారు 25 కంటే ఎక్కువ మందే ఉన్నారు. భవిష్యత్ అవసరాల దృష్ట్యా యువ నాయకత్వాన్ని మండలిలోకి తీసుకువచ్చే ఆలోచనలు కూడా సమాంతరంగా నడుస్తున్నాయి. పార్టీలో చంద్రబాబు తరువాత కీలక భూమిగా పోషిస్తున్న నారా లోకేష్ను ఎన్నాళ్లుగానో ఆశ్రయించి ఉంటున్న వారు కూడా ఇలా పదవులను ఆశిస్తున్న వారిలో పెద్ద సంఖ్యలో ఉన్నారు. అయితే పార్టీలోని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తున్న సమాచారాన్ని బట్టి నారా లోకేష్ టీముకు ఇప్పటికిప్పుడు ఎమ్మెల్సీ అవకాశాలు దక్కకపోవచ్చని అంటున్నారు. 2027లో ఖాళీ అయ్యే ఎమ్మెల్సీ సీట్లను వారికి ఇవ్వాలని చంద్రబాబు యోచిస్తున్నట్టుగా సమాచారం. పార్టీ కోసం త్యాగాలు చేసిన వారికి ఇప్పుడు అవకాశం కల్పించకపోతే ప్రజల్లోకి, పార్టీ కేడర్లోకి తప్పుడు సంకేతాలు వెళతాయనేది చంద్రబాబు ఆలోచన. ఈ ఆలోచనను మించి నారా లోకేష్ టీంకు ముద్రపడిన వ్యక్తులు కాస్త నిదానంగా అయినా మండలిలోకి ఎంటర్ కావచ్చనేది ఒక వ్యూహంగా భావిస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు తన కుమారుడు నారా లోకేష్ను ముఖ్యమంత్రి పదవిలో అధిష్ఠింపజేయడాన్ని అన్ని రకరకాలుగాను రంగం సిద్ధం చేసుకుంటూ వస్తున్నారు. చాప కింద నీరులా ఈ వ్యవహారాలు సాగిపోతున్నాయి. అన్నీ అనుకున్నట్టుగా సాగితే ఈ 5 ఏళ్ల చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి అమరావతి రాజధానికి ఒక ఫేస్ తీసుకువచ్చి ప్రజల ముందు తాను అమరావతి నగర నిర్మాతగా కీర్తిని నిరూపించుకోవాలని అనుకుంటున్నారు. అలాగే పోలవరం ప్రాజెక్టు కూడా దాదాపుగా పూర్తి చేసి 2029 ఎన్నికల్లో తెలుగుదేశం డంకా బజాయించి గెలిచే వాతావరణం సృష్టించాలనేది కల. ఆ విజయం తరువాత కొడుకు లోకేష్ను సింహాసనంపై కూర్చోబెట్టాలని అనుకుంటున్నారు. అప్పటికి ఎక్కువ పదవి కాలం మిగిలి ఉండే వారిలో లోకేష్ టీం ఎక్కువ మంది ఉంటే లోకేష్ బలంగా ఉండగలరనేది అసలు వ్యూహం. అందుకే లోకేష్ మనుషులుగా గుర్తింపు ఉన్నవారికి 2027లో ఇవ్వవచ్చని అనుకుంటున్నారు. పొత్తుల నేపథ్యంలో పార్టీ కోసం త్యాగాలు చేసిన త్యాగరాజులు చాలా మందే ఉన్నారు. గనుక ఈ 4 సీట్లను వారికి పంచేసి అలాంటి మిగిలిన వారందరికీ నామినేటెడ్ కీలక పోస్టులు పంచేసి సీనియర్లకు అక్కడితో ఫుల్ స్టాప్ పెడతారు. 2027లో దక్కే ఖాళీలు గరిష్టంగా లోకేష్ టీం పరమవుతున్నాయి అని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.